అమెరికాలో ఇద్దరికి పెళ్ళయిందంట, కొత్తగా జంట. అయితే వాళ్ళ మాంగారు మంచి ఫోర్డ్ కారు కొనిచ్చాడంట. సరదాగా పెళ్ళయిన తర్వాత వెళ్తారు కదా జంట, ఇద్దరు కలిపి అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి తిరుగుతూ ఉంటారు కదా. అలాగా భర్త భార్య ఇద్దరు కలిపి ఓ సెటాపటాలు వేసుకుంటూ వెళ్ళిపోతున్నారంటే, ఓ ఫుల్ ట్యాంక్ చేయించేసుకున్నారేమో తెగ తిరిగేస్తున్నారంటే. ఇంకెలాగ తిరిగేస్తుంటే ఈవిడ అనుకుంటుందంట, మా ఆయన భలే స్పీడ్ మీద తిప్పుతున్నాడు, భలే స్పీడ్ మీద తిప్పుతున్నాడు, భలే స్పీడ్ మీద తిప్పుతున్నాడు అనుకున్నారంట. తీరా వెళ్ళి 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 ఒక అడవిలో ఆపేసాడంటే. ఆపేయలేదు, ఆగిపోయింది అది. ఎంతకైనా తెగ తిరిగేస్తా ఉంటుందేటి అదేమన్నా. మనోడు ఏటి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నాడు, అవుతలేదు. ఆ భార్య ఇప్పుడు దాకా ఇంద్రుడు చంద్రుడు ఇంద్రుడు చంద్రుడు అనుకుంది, ఇప్పుడేమో మొత్తాన్ని తీసుకెళ్ళి అడవిలో ఆపేసేటప్పటికి ఇంకేమి ఇంద్రుడు చంద్రుడు అలాగ అనుకుంటుంది. ఈ లోపల జరిగిన సంగతి ఏంటంటే, ఆయన ఆగి కింద మీద పడి బానెట్ లేపి అది చేసి ఇది చేసి ఎన్ని ట్రైల్ చేసినా అవుతలేదు. సాయంకాలం 4 గంటలకు అయింది. అడవిలో ఆగిపోతే ఎలాగుంటుంది చెప్పండి? గుండెలు చేతుల్లోకి వచ్చేస్తాయి. కొద్దిసేపటికి గుండెకెళ్ళి ఎవరి దగ్గరికి వచ్చేద్ది. మామూలుగా ఉండదు పరిస్థితి. 5 అవుతుంది. వెళ్ళిపోయి కార్లన్నీ ఆపుతున్నాడు అంటే అందరూ వస్తున్నారు. ఆ కార్ను అలా కదిపి ఇలా కదిపి ఇలా కదిపి ఇలా కదిపి మొత్తానికి చెడగొట్టేశారంటే. 6 అయిపోయిందంటే చీకటడిపోతుంది. ఈ అమ్మాయికి ఎలాగుంటుంది, మా నాన్న ఇలాంటి వాడికి కట్టబెట్టేటేటి, మొత్తానికి చెడగొట్టేసేది అని. మొత్తానికి ఇంకా ఆ పిల్ల పరిస్థితి ఒకలాగా ఉంది, ఇతని పరిస్థితి ఒకలాగా ఉంది. ఈ లోపల 6:30 7 అయిపోతుంది. ఈ లోపల ఇతను ఇంకా చాలా అప్సెట్ అయిపోయాడు. ఇంకా చాలా తలలా పెట్టుకుని కూర్చుని ఉన్నాడు. ఏంటి ఈ మంచి జర్నీ ఇలా అయిపోయింది, నా భార్యను తీసుకొని సంతోషంగా వెళ్తుంటే ఎలాంటి పరిస్థితి వచ్చింది అని బాధపడుతున్నారంట. అయితే వినండి జాగ్రత్తగా. ఈ లోపల ఒక కారు అలా వచ్చి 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 ఆగి అందులో ఒక ముసలాయన దిగాడంటే. మంచి సూటు బూట్ వేసుకుని ఉన్నాడు. దిగి ఏమైంది, what's the problem, may help you అని ఇంగ్లీష్లో, ఏమైంది ఇక్కడ సమస్య ఏంటి, నేనేమన్నా సహాయం చేయమంటారంటే, సార్ ఇప్పటికే చాలామంది వచ్చి దీన్ని మొత్తం పాడు చేసి పడేశారండి, ఇక మీరు ఒక్కలే మిగిలిపోయారా అన్నట్టు చూశాడు. లేదు బ్రదర్ లేదు, నేను చూస్తానని తీసి ఎల్లా కదిపాడండి. ఇంకా ఒక్క నిమిషం కూడా పూర్తిగా అవ్వలేదు. 50 నుండి 55 సెకండ్లు మాత్రమే జరిగిందంట ఆయన ఎల్లా రిపేర్ చేయడానికి. ఇప్పుడు అన్నాడంట, వెళ్ళి స్టార్ట్ చేయండి అన్నాడంట. స్టార్ట్ చేయండి అంటే అతను కింద మీద చూసాడంట. ఇప్పటికే అరగంట గంట 2 గంటల నుండి చూస్తున్నారు, అయినా అవ్వలేంది, మీరు ఎలా కదిపితే అయిపోద్దా అని అంటే, వెళ్ళండి స్టార్ట్ చేయండి అంటే వెళ్ళి స్టార్ట్ చేసేటప్పుడు స్టార్ట్ అయిపోయింది. మనోడు కారులోని బయటకు వచ్చేసి దేవదూత అన్నట్టు చూస్తున్నాడు.
Sir, who are you, where you from, మీరు ఎవరండి, ఎక్కడి నుండి వచ్చారు, మీరు ఎవరండి బాబు అని అడుగుతుంటే ఆయన ఒకే ఒక మాట చెప్పాడంట, ఇది ఫోర్డ్ కారు కదా, నేను హెన్రీ ఫోర్డ్ని, ఈ ఫోర్డ్ కార్లకి తయారీదారుని నేనే అని చెప్పాడంటండి. హల్లెలూయా. ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నాను తెలుసా? ఇదిగో ఎవరెవరు వచ్చి ఆ కార్ని బాగు చేద్దాం అనుకున్నా బాగు చేయలేకపోవడానికి కారణం ఏంటి తెలుసా? వాళ్ళకి దాంట్లో ఉన్న మెకానిజం అంతా తెలీదు. అదే రీతిలో నీ కుటుంబంలో ప్రాబ్లం వచ్చినా, నీ జీవితంలో సమస్య వచ్చినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా అతను మాంత్రికుడవని, తాంత్రికుడవని, అతను ఇంకొక అతనవని, ఇంకొక అతనవని, ఎంతమంది అవని ఏమీ చేయకపోగా ఇంకా చెడగొడతారు దాన్ని. కానీ నీ జీవితాన్ని కలుగు చేసిన దేవుడు ఉన్నాడే, ఆయన దగ్గరకు వచ్చావా నీ జీవితాన్ని ఎలా బాగు చేయాలో నిమిషాల్లో బాగు చేసి చూపిస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన దగ్గరకు వస్తే కుటుంబాలు బాగవుతాయి, ఆయన దగ్గరకు వస్తే జీవితాలు బాగవుతాయి, ఆయన దగ్గరికి వస్తే ఏదైనా బాగవుతుంది.